నిండా మునిగాక చలేంటని పెళ్లి చేసుకుందామని ఫిక్స్ అయిన తర్వాత కొత్త కొత్త మనుషులు, కొత్త కొత్త రిలేషన్స్, మరి కొత్త కొత్త ప్రాబ్లమ్స్ కూడా వస్తూనే ఉంటాయి కదా! ఇంక దాని గురించి మనం భయపడడం ఎందుకు? అన్నిటిని ఫేస్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. లాస్ట్ వీడియోలో నా మాటలు విని ఏంటక్క అంత ఫీల్ అయిపోతున్నావు, నువ్వు మీ హస్బెండ్ లేకుండా అత్తారింట్లో ఉంటానన్నప్పుడే అనుకున్నా ఇలాంటి లొల్లి ఏదో ఉంటదని చెప్పి ఒక చిట్టి చెల్లి కామెంట్ చేసింది. అయితే మరి పెళ్ళయ్యాక లొల్లి లేని ఇల్లు ఎక్కడుంటది? అయితే మరి ఫ్రస్ట్రేట్ అయింది దాని గురించి కాదు. అయినా ఒక మాట చెప్తా, అత్తారిల్లు హస్బెండ్ ఇల్లు కాకుండా అది మన ఇల్లు అని మనం అనుకున్నప్పుడు ఏ లొల్లి ఉండదు. ఈ భూమి మీద 90% ప్రాబ్లమ్స్ కి మౌనమే సమాధానం. అయినా మనుషులం కదా, లోపలికి కెలికేస్తా ఉంటది, నోరు తెరిచి అడిగేయాలి కడిగేయాలి అని చెప్పి. నా కిచెన్ లో నాకు వండి వండి బోర్ కొట్టిందేమో గానీ మీకు చూసి చూసి బోర్ కొట్టిద్దో లేదో, నేనైతే ఇవాళ వెజ్ పులావా లేదా కిచడీనా కుక్కర్ పెట్టి చేసేసాను. ఎంత ఫాస్ట్ గా అంటే జస్ట్ 20 మినిట్స్ లో. రోజు వండి వండి బాక్సులు కట్టి కట్టి చిరాకు వస్తుంది. ఎప్పుడు సంక్రాంతి హాలిడేస్ వస్తాయా అని మనసు ఎదురు చూస్తుంది. క్రిస్మస్ కి జస్ట్ 1 డే హాలిడే మాత్రమే ఇచ్చారు. ఇంతకీ మీ స్కూల్లో ఎన్ని రోజులు ఇచ్చారో కామెంట్ లో చెప్పండి. అదన్నమాట ఈ రోజు మన లంచ్ బాక్స్ స్టోరీ. సబ్స్క్రైబ్.